నేను మీ షాడో శంకర్ని. యాదాద్రి జిల్లా వలిగొండ మండలం లోతుకుంట గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు ఈ సర్పంచ్ అభ్యర్థిగా గల ఫోన్ చేయడానికి గల కారణాలు ఏదైనా?
ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు నేను దాదాపు చదువుకున్న టైం నుంచి నేను గమనిస్తున్నా. మా గ్రామం మండల హెడ్ క్వార్టర్ చాలా అతి సమీపంలో ఉంటుంది. గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి నేను ఈ గ్రామం మీద సమస్యల మీద నేను పనిచేసుకుంటూ వస్తున్నా. రెండు వేల రెండు ప్రాంతంలో నేను ఈ గ్రామానికి ఉప సర్పంచ్గా కూడా నేను సేవలు అందించడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఆ ఉప సర్పంచ్ తర్వాత దానికి ముందు కూడా నేను ఈ గ్రామానికి సర్పంచ్ అయ్యి నేను నిధులు ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటటువంటి ఆలోచనతో నేనున్నా. అయితే అంతకుముందు అవకాశం నాకు ఇవ్వలేదు. ఇది పార్టీల పరంగా నేను వేరే పార్టీ అని చెప్పి ఇదో అదో అని చెప్పేసి అడ్డు తగిలి చేసిర్రు.
అంటే ఇప్పుడు ఏ పార్టీ మేము వేస్తారా లేకపోతే ఇండిపెండెంట్ చేస్తారా?
నేను ఏం లేదు, అంటే మామూలుగా నేను భాజపా క్యాండిడేట్ని, బట్ నేను ఇక్కడ ఏంటంటే అందరి వాడిగానే నేను ముందుకెళ్తున్నాను. ప్రధానంగా ఏంటంటే సమస్యలు, ఇక్కడ ఉన్న సమస్యల్ని గుర్తించమని గ్రామ ప్రజల్ని, ఆ సమస్యల మీద నేను పోరాటం చేస్తానని చెప్పి నేను గ్రామ ప్రజల దగ్గరికి వెళ్తున్నాను.
అంటే మామూలుగా ఇక్కడ ఓటు బ్యాంక్ ఎంత ఉంది? జనాభా ఓటు ఓటర్స్ ఎంత ఉన్నారు?
ఇక్కడ ఇక్కడ దాదాపు ఎయిట్ ఓట్లు వచ్చేసి ఒక ఏడు వందల పదిహేడు ఓట్లు ఉంటాయి ఇక్కడ, చిన్న గ్రామము.
అంటే చిన్న గ్రామం అంటే.
అయితే ఈ గ్రామంలో గతంలో చేసినటువంటి మనం పనులు ఉన్నాయి, అవి గుర్తు చేయాలి. ఇంకొకటి జనానికి రాబోయే కాలంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి యువతకి ఏదో ఒక రకంగా వాళ్ళకు ఉపాధికి సంబంధించినటువంటివి కావచ్చు, కనీసం ప్రైవేటు సెక్టార్లలో కనీసం ఉద్యోగం అవకాశాలను కల్పించాలి అనే లక్ష్యంతో అదే మామూలుగా ఉన్నప్పుడు కూడా సేవలు అందిస్తున్నాం. కానీ ఒక సర్పంచ్ అభ్యర్థిగా ముందుకొచ్చి సర్పంచ్గా కనుక గెలిస్తే ఇక్కడ ఎక్కడ పోయినా ఏ ఆఫీసులలో కానీ ఎక్కడైనా కాస్త గౌరవం ఉంటుంది. కాబట్టి దా నాకున్నటువంటి ఆ ఇన్ఫ్లుయెన్స్, ఆ గౌరవాన్ని ఉపయోగించుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను ముందుకెళ్తున్నాను.
అంటే ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి? మామూలు ప్రధానంగా ఈ సమస్యలు మేము పోతున్నాం అనేది మనం పబ్లిక్ చెప్పుకుంటాం కదా.
ఓకే ఓకే
ఇప్పుడు అక- అవి అనేది మరి ఏం చెప్తారు మీ జనాలకు?
నేను ఈ గ్రామానికి ఇప్పుడు సర్పంచ్గా అభ్యర్థిగా ముందుకు వస్తున్నా కాబట్టి గ్రామ ప్రజలకు నేను ఒకటే విన్నపించుకుంటున్నాను. ఏంటంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి ప్రధానంగా ఇప్పటికి కూడా. ఎందుకంటే అన్ని మండలాల అన్ని మండల కేంద్రం నుంచి మండల కేంద్రం నుంచి అన్ని గ్రామాలకు తారు రోడ్లు ఉన్నాయి. ఈ కూతవేటు దూరంలో ఉంది నా గ్రామం ఈ మండల హెడ్ క్వార్టర్కి. అయినా ఇప్పటి వరకు ఇక్కడ తారు రోడ్ లేదు. ఏ గ ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. మరి వాళ్ళు మా ఊరి మీద ఎందుకు అశ్రద్ధ చూపించారో మాకు అర్థం కాలేదు. నేనేమంటున్నా అంటే ఒక సర్పంచ్గా ఎన్నికైతే మనం ప్రభుత్వం ఏ ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం మన చే ఏమంటున్నాను నేనంటే మనం యుద్ధం చేసేటోనికి కత్తిస్తే నేను పోరాటం చేస్తానని చెప్పి ప్రజలకు చెప్తున్నా. రేపు పొద్దున గెలిస్తే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతా, ఏ పార్టీ అయినా ఎమ్మెల్యే, నేను ప్రజాప్రతినిధి కాబట్టి ఆయన కూడా ప్రజలతో ఎంపిక చేయబడ్డ కాబట్టి ఏమంటున్నా అంటే పోయి రిక్వెస్ట్ పెట్టుకుంటా, సార్ నా ఊరికి ఇది కావాలి, ఇది అవసరం ఉంది, నా ప్ర
అంటే ఇప్పుడు మామూలుగా ఎమ్మెల్యే మీ మండలం
ఏ ఏ ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఎవరైనా సరే, నాకు పార్టీ గీట అనేది లేదు, నా గ్రామ డెవలప్మెంట్ కావాలి. నాకు ఏ భేషజాలకు పోయి నేను ఆయన దగ్గర పోతున్నా ఈయన దగ్గర పోతున్నా అనేది నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది ఊరుకు పని చేయాలి, ఊరు డెవలప్ చేసుకోవాలనే లక్ష్యంతో పోతున్నా. ఇంకో విషయం ఏంటంటే ఈ గ్రామంలో ఇంకా కూడా సమస్యలు ఉన్నాయి. ఏ ప్రధానంగా ఏంటంటే చిన్న చిన్నవి ఉన్నాయి, అందులో కొన్ని పెద్ద సమస్యలు కూడా ఉన్నాయి. అదే ఇక్కడ ఉన్నటువంటి ఈ రోడ్డు ఇప్పుడు కొంత పోయినసారి ఉన్న సర్పంచ్ సహకారంతో ఈ రోడ్డు కొంత ఈ కంకర అదంతా కూడా పరచబడింది. కొన్ని ఇబ్బందులు అంటే కొన్ని చిన్న చిన్న వాటి సమస్యల వల్ల ఆగిపోయింది. తిరిగి మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గర కలిసి కూడా దీన్ని పూర్తి చేపిస్తామని చెప్పేసి నేను ప్రజలకు తెలియజేసుకుంటున్నా. ఇంకో విషయం, గ్రామంలో ఇప్పుడు మామూలుగా మన హిందువులకు పండుగలు ఉంటాయి. బతుకమ్మ పండుగ బతుకమ్మ పండుగ కానీ తర్వాత వినాయకుని అంటే చవితి పండుగలు కానీ జరుగుతాయి. అయితే మనం పండుగలు తొమ్మిది రోజులు ఈ కార్యక్రమాలను నిర్వహించుకొని ఆ తర్వాత మనం నిమజ్జనం చేస్తాం మనం. అయితే ఈ నిమజ్జనానికి సంబంధించి బతుకమ్మకు కానీ ఈ వినాయకుని నిమజ్జనానికి మా దగ్గర చెరువు ఉంది. ఆ చెరువు దగ్గర ఒక ఘాటు నిర్మిస్తామని చెప్పేసి కూడా నేను గ్రామ ప్రజలకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే మామూలుగా కేంద్రం నుంచి ఇప్పుడు ఏ, సర్పంచ్ అభ్యర్థి అంటేనే ఒక పార్టీ గుర్తు లేని ఎన్నిక, అంటే వ్యక్తిని చూసే మనం ఓటేస్తారు, వ్యక్తి ఇంపార్టెంట్.
అవును, అంతే అంతే, అవును
అటువంటి ఇప్పుడు కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే పనులని మీరు ఎలా, దాని మీద ఏమైనా అవగాహన ఉందా కేంద్రం నుంచి?
అవును. ఇప్పుడు కేంద్రం నుంచి నేనేమంటున్నా, టోటల్గా చెప్పాలంటే ఇవాళ సెంట్రల్ నుంచి వచ్చినటువంటి నిధులే ఇవాళ గ్రామాలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. ఇప్పుడు జరిగినటువంటి పనులన్నీ కూడా సెంట్రల్ నిధులే. నేను నా గ్రామ ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే, రేపు పొద్దున నేను సర్పంచ్గా గెలిస్తే ఇక్కడ స్టేట్ నిధులు ఏమైనా అవకాశాలు ఉన్న దగ్గర, తర్వాత సెంట్రల్ నిధులకైతే ఇక ముచ్చట లేదు. నేను నేను సంబంధించి ఈ సెంట్రల్ నిధులను పూర్తి స్థాయిలో ఇంకా ఎక్కువ కూడా తీసుకురాగలుగుతా. జరిగిన పనులను కూడా చెప్పాలంటే గ్రామంలో వీధి లైట్లు కానీ, తర్వాత సీసీ రోడ్లు కానీ, తర్వాత అక్కడ హరితవనం కానీ, శ్మశాన వాటికలు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. ఇప్పుడు గ్రామ పంచాయతీ కొత్త భవనాలకు సంబంధించిన నిధులే కావచ్చు, ఇవన్నీ కూడా ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తున్నాయి. నేనేమంటున్నా, పార్టీ గీటి చూడకండి, నిధులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఒకసారి ఆ గవర్నమెంట్ చూసి నన్ను చూసి ఒకసారి నాకు అవకాశం ఇవ్వాలి.
అంటే ప్ర ప్రజలకు కూడా ఏంటంటే ఇప్పుడు ఒకటి ఒకటి చదువుకునే వ్యక్తులు ఒకటి కూడా గమనించాలి చాలామంది.
పార్టీ గుర్తు లేకుండా ఉన్నదంటేనే వ్యక్తి సంబంధించింది.
ఆ!
అంటే పార్టీలో అధికారం ఉన్నా లేకపోయినా కానీ నిధులు అనేది సమానంగా వస్తాయి.
ఆ!
అవి తే తెచ్చే క్యాండిడేట్ ఉండాలి కానీ తేలేక ఏం చేస్తారంటే మాకు అధికారం లేదని అంటారు.
ఎస్.
అట్లా మేము మన ప్రజలు అనుకుంటారు. మనం ఉన్న గ్రామ ప్రజలు కూడా కొంతమంది కొంతమంది ఏం చేస్తారంటే ఏ మన పార్టీ అధికారం అలా పార్టీ లేదు, మా పార్టీ అధికారం అంటే పార్టీకి వీటికి సంబంధం ఏమి ఉండదు కదా.
అవును. అవును. ఆ! అవును.
పార్టీ సంబంధం ఉంటే పార్టీ గుర్తులో ఉండు, పార్టీ గుర్తులో లేవు కాబట్టి వ్యక్తి ముఖ్యం.
అవును. ఆ! వ్యక్తి ముఖ్యం. అయితే ఇ- ఇక్కడ ఇది రాజకీయ సింబల్స్ రహితమైనటువంటి ఎలక్షన్స్ ఇవి ప్రధానంగా. ఈ ఇక్కడ జనాలలో ఏంటంటే ఊరుకు పని చేస్తాడా వీడు, చదువుకుండా లేడా అని వ్యక్తిత్వం ఏంటి, ఏం సంగతి, రేపు ఈయనకి పని అప్పచెప్తే, గ్రామాన్ని అప్పచెప్తే దీన్ని ఆగం చేస్తాడా, ఉంచుతాడా, మరి ఏమైనా డెవలప్ చేస్తాడా, ఈ పిల్లలు ఎంతోమంది విద్యార్థులకు ఆ, వాళ్ళకు ఒక మంచి దిక్సూచిగా ఉండి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడతాడా లేదా అనే ఆలోచన చేస్తారని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఇంకొకటి ఇక్కడ నేను పార్టీలు రకరకాలుగా ఉంటారు, వ్యక్తులు అందరూ ఉంటారు. నేను ఏమంటున్నా, ఆ మిత్రులందరికీ కూడా ఒకటే చెప్తున్నా, పార్టీ పార్టీ అనేది చూడకండి. ఏ పార్టీ అయినా ఏదైనా నిలబడ్డటువంటి వ్యక్తి మీకు సేవ చేస్తాడా లేదా అనేది ఒకటి ఆలోచన చేయమని చెప్పి గ్రామ ప్రజలు నేను కోరుతున్నా ఈ సందర్భంగా.
అదే ఇప్పుడు అది ఇప్పుడు కొంతమంది చదువు విషయంలో కొంచెం బాగుంటుంది, విద్యా వైద్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంటారు కదా, అటువంటి విషయంలో మీకున్న యువతకు ఏమన్నా మీరు వాళ్ళకి ఏమైనా ఏర్పాటు చేస్తారు?
ఆ, ఓకే. ఆ, ఓకే, తప్పకుండా. ఇక్కడ గ్రామంలో ప్రధానంగా యువత ఏమైతుందంటే ఒక టెన్త్ క్లాసు వరకు చదివి ఆ తర్వాత చదువుని ఆపేయడము అట్లాంటి ఇబ్బందులు కొంత ఉన్నాయి. అయితే కాలేజీ ఫీజులు కట్టకుండానో ఇంకేదో కారణాల వల్ల చదువులు ఆగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకు సంబంధించి వాళ్ళ అర్హత వరకు సంబంధించినటువంటి ప్రైవేట్ సెక్టార్లలాగా నాకు పరిచయాలు ఉన్నటువంటి కంపెనీ పెద్దలతోటి కానీ ఇంకా పెద్దలతోటి నాకు సం నాకున్నది ఆ సంబంధాలు. వాళ్ళని వాళ్ళ స్థాయిని బట్టి కనీసం ఒక సంవత్సరానికి ఆ ప్రైవేట్ సెక్టార్లో ఒక ఐదు ఉద్యోగాలన్నా నేను యువతకు, నిరుద్యోగ యువతకు నేను రికమెండ్ చేస్తాను, నేను పెట్టిస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ గ్రామంలో ఆ, రోజు అంటే దాదాపు వారానికి రెండు సార్లు అట్లా హెల్త్ చెకప్ జరుగుతుంది మహిళలకి. ఈ మహిళలకి హెల్త్ చెకప్ జరిగితే కనీసము వాళ్ళకు ఒక సెంటర్ లేదు ఈడ. ఈ- ఈ సెంటర్ని మేము ఈ గెలిచిన తర్వాత మహిళలకు సంబంధించి హెల్త్ చెకప్ సెంటర్ ఏదైతుందో దాన్ని వెంటనే ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా, ఖచ్చితంగా చేస్తాను నేను. ఇంకోటి అదొకటి. తర్వాత ఈ గ్రామము పాత గ్రామం అక్కడ ఉంటుంది, దాదాపు ఇది ఇక్కడికి ఒక కిలోమీటర్ పైన ఉంటుంది. మొత్తం ఊరంతా షిఫ్ట్ అయింది ఇక్కడికి. ఈ షిఫ్ట్ అయినటువంటి సందర్భంగా వీళ్ళు ఇక్కడి నుంచి పిల్లల్ని అంగన్వాడికి పిల్లల్ని పంపించాలంటే తల్లులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ రైతులు వాళ్ళకి ఏదో పని ఉంటుంది పొద్దుగా లేస్తే, ఈ పిల్లల్ని తీసుకొని పోయి ఆడ దోలాలని కూడా ఇంకొంతమంది ఇబ్బంది పడి అక్కడనే ఉంచుకుంటున్నారు. నేనేమంటున్నా, ఈ దూరం ఎక్కువ కావడం వల్లనే ఈ పరిస్థితి ఉంది కాబట్టి ఆ షిఫ్ట్ ఆ అంగన్వాడీ సెంటర్ని ఇక్కడికి ఈ కాలనీకి షిఫ్ట్ చేస్తా. చేసేసి వెంటనే దానికి ఒక అంగన్వాడీ భవనానికి కూడా మన ప్రాజెక్ట్ ఆఫీసర్ వాళ్ళని అందరినీ కూడా కలిసి ఇక్కడ స్థల సేకరణ చేస్తాం, మేము స్థలం ఇస్తాం, మీరు బిల్డింగు అది చేయాలని చెప్పేసి కూడా నేను గతంలో కూడా మాట్లాడినా వాళ్ళు నాకు ఓకే చెప్పారు. మీరు స్థలము ఏదైతే ఉందో ఎన్ని గజాలు ఇస్తారు ఏం సంగతి చెప్పండి, మేము బిల్డింగ్ మేము శాంక్షన్ చేపిస్తామని చెప్పి వాళ్ళు కూడా హామీ చేయడం జరిగింది. నేను ఆ పని కూడా ఇక్కడ ఈ సందర్భంగా గ్రామానికి భవనాన్ని కూడా తీసుకొస్తానని తెలియజేస్తున్నా.
అంటే కొన్ని ఊర్లలో ఏమైందంటే పిల్లలు యూత్ కొంచెం గంజాయికి కానీ సోషల్ మీడియాలో ద్వారా గంజాయికి అలవాటు అయిపోతుంది. వాళ్ళకి ఏమైనా అవగాహన సదస్సు పెట్టడానికి ఏమైనా?
అవునవును అవును పక్క తప్పకుండా. ప్రధానంగా సార్ మీరు మీరు చెప్పింది రైటు. నేను అసలు యాక్చువల్గా నా తరంలో ఉన్నప్పుడు చూస్తే కనీసం పిల్లలు ఏదో ఒక పని మీద బావి దగ్గరికి పోవడము, లేక గడ్డి కోసుకురావడము, తల్లిదండ్రులకు సహాయకులుగా పనిచేసేది. ఇవాళ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత పిల్లలు తల్లిదండ్రుల మాటలు వినకు వినే వినే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా దారి తప్పి వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నా, నా గ్రామానికి సంబంధించినటువంటి యువత ఎక్కడ కూడా వే పెడదారి పట్టకుండా వాళ్ళు సక్రమైనటువంటి మార్గంలో నడిపించే విధంగా అలాంటి ఏవైతే ఇప్పుడు మనం అనుకున్నామో అలాంటివన్నీ కూడా నా గ్రామంలో అరికడతాను. నేను నేను అంటే అధికారుల సాయం కానీ తీసుకొని కూడా అవన్నీ అరికట్టి నేను యువతని ఒక సన్మార్గంలో నడిపించడానికి నేను కంకణబద్ధనయ్యి ఉన్నా. నాకు ఎందుకంటే బాధేస్తుంది. నేను అంతకుముందు ఇన్ని రోజులు నేను ఎందుకు చెప్తున్నా అంటే గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి నేను ఇదే ఊళ్ళో ఉన్న సందర్భంలో ఉద్యోగం వచ్చినా కానీ కూడా నేను పోలేదు. నాకు ఎందుకో నా గ్రామం మీద ప్రేమ, నా యువతని చక్కబెట్టాలి, వాళ్ళని మంచి మార్గంలో పంపిస్తే వాళ్ళు ఏదైనా ఒక పొజిషన్కి వస్తే వాళ్ళ కుటుంబాన్ని పిల్లల్ని మంచిగా చదువుకుంటారు, సంతోషంగా ఉంటారని చెప్పేసి ఆలోచన నాకు.
ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఏంటంటే మొత్తము రే- అడవులన్నీ కూడా మొత్తం తీసేసి చాలా మటుకు ఏంటంటే ఊర్లు కూడా రియల్ ఎస్టేట్గా మారిపోయి వెంచాలు తయారవుతున్నాయి. దాని దిక్కు ఏంటంటే కోతులు అనేటివి మొత్తం ఇళ్ళ ఇళ్ళ మన మనుషుల లెక్క తిరుగుతున్నాయి. కొంచెం ముసలి ముసలి వాళ్ళని కానీ ఇబ్బంది పెడుతున్నాయి. కొంతమంది పిల్లలు గిట్ట కానీ పోయినా కానీ చిన్న పిల్లల సందర్భాలు బాగా చూసినాం మనం. అటువంటి దాని మీద ఏమైనా చర్య తీసుకోవాలంటే మీరు ఏం చేస్తారు రేపు సర్పంచ్గా వచ్చినప్పుడు?
ఈ కోతుల సమస్య చాలా కాలం నుంచి మా గ్రామాన్ని పీడిస్తూనే ఉన్నది. అయితే రైతులు ఈ గ్రామానికి చుట్టుపక్కల ఉన్న పొలాలలో అయితే ఇక అసలు చెప్పలేని అంటే అలవిగాని అటువంటి బాధ మనం చూసినాం. నాకు కూడా పక్కన ఒక ఎకరము అటు ఇటు ల్యాండ్ ఉంటుంది. నేను కూడా కరోనా టైంలో వ్యవసాయం చేసి చూసిన. అయితే అసలు అది పొట్టకొచ్చిన కాంచెలు మోలుకుంటే అయ్యేదాకా ఇక ఆడ కావాలి మన ఏది బార్డర్లో, ఇప్పుడు పాకిస్తాన్ బార్డర్లో యుద్ధం ఏది సైనికులు ఎట్లా కాపలా కాయాలనో అట్లా కాపలా కాయాల్సిన అవసరం ఉంది. ఆ బాధలకు చాలామంది ఏం చేసేటంటే ఆ టైంలో మేము ఉన్న టైంలో అప్పుడు కూడా అన్నారు, అయ్యా మేము ఇంతో అంతో చేసుకొని అయినా కానీ మేము కూడా కంట్రిబ్యూషన్ అంటే మేము సహకారం అందిస్తాం, గ్రామ పంచాయతీ నుంచి కూడా ఎంతంత ఏమన్నా హెల్ప్ చేసి ఈ కోతుల సమస్యను పరిష్కరించమని ఆనాడు కూడా అన్నారు. అయితే నేను చెప్పిన ఆ రోజు కొద్దిగా పట్టించుకోలే వాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు ఆ బాధ అనుభవించి ఏమంటున్నారంటే మన మధ్యన ఈ కోతులను పట్టేరా ఈ ఊళ్ళే, ఎవరు పట్టించుకోరా అనే పరిస్థితి జనాలలో వచ్చింది. ఇప్పుడు మనం గ్రామ సర్పంచ్గా ఎంపికైతే ఈ కోతులకు సంబంధించినటువంటి సమస్యని పరిష్కరిస్తా. ఎలా అంటున్నావా, అవసరం అనుకుంటే ఏదైనా దానికి సంబంధించినటువంటి కోతులను బట్టే వాళ్ళని నేను తెలి పిలిపించుకొని దాన్ని ఇక్కడి నుంచి కోతులని పట్టించి వేరే దగ్గరికి షిఫ్ట్ చేసడం వల్ల ఏమవుతుందంటే కాస్త కోతులకు భయం పుడుతుంది. అరే ఇక్కడేమో జరుగుతుందని చెప్పి భయం పడి కొద్దిగా కోతులు పారిపోవడానికి కూడా అవకాశం ఉంది. ఆ చొరవ తీసుకొని ఆ పని కూడా నేను చేస్తాను.
నా పేరు సంకబుడ్డి హరికృష్ణ. నేను ప్రస్తుతం రెండో వార్డు నెంబర్గా పోటీ చేస్తున్నా. అదేవిధంగా మా ప్యానల్ కూడా సెవెన్ మెంబర్స్ పోటీ చేస్తారు. ఇప్పుడు మా సర్పంచ్ అభ్యర్థిగా రాచకొండ కృష్ణ గారిని మేము నిల నిలబెట్టినాం. కావున ఇప్పుడు సారథి ఉంగరం గుర్తు. అదేవిధంగా మేము ప్రతి నిత్యము చూస్తూనే ఉంటాం మా గ్రామంలో మా ప్రజలు పడే ఇబ్బందులు. సరే, ఇప్పుడు ఎందుకంటే మాకు ముఖ్యంగా ఈ రోడ్డు కూడా చాలా సార్ చెప్పినట్టు ఇబ్బందిగానే ఉంది.
అంటే ఇవన్నీ కానీ మీ మీ అభ్యర్థి అయితే ఉండరు కదా, మీ చెప్పిన అభ్యర్థి ఇందులో ఏమైనా పనులు చేస్తారని మీకు ఏమైనా నమ్మకం అనిపిస్తుందా?
ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇవన్నీ మాత్రం సరే కంపల్సరీ నెరవేర్చి చూపిస్తాడని మాకు కూడా నమ్మకం ఉంది కంపల్సరీ. ఎందుకంటే గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాము, మా సర్పంచ్ అభ్యర్థి రాచకొండ కృష్ణ గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తే ఈ మేము ఇప్పుడు చెప్పినటువంటి ప్రతి మాటని మేము నిలబెట్టుకుంటామని సభాముఖంగా నేను మీడియా మిత్రులకు తెలియజేసుకుంటున్నాను.
రాచకొండ కృష్ణ సర్పంచ్గా నిలబడితే తప్పకుండా పనులు చేస్తాడని నమ్మకం.
Okay right.
Krishna sarpanch అభ్యర్థిగా నిలబడ్డాడు. ఏ పని చేయనీకైనా వెనక పోడు. ఖచ్చితంగా మాకు మాట ఇచ్చిన ప్రకారం అన్ని పనులు చేస్తాడు.
పెద్ద మనిషి ఎటువంటి రాజకీయాలు
మంచిగానే ఉన్నాయి, రాజకీయాలు మంచిగానే ఉన్నాయి, నడుస్తుంది, ఏం కాదు. మా కృష్ణ గెలుస్తానికి గ్యారంటీ నాకు ఉంది, నమ్మకం ఉంది. అన్ని పనులు కూడా చేస్తాడు చేస్తాడు.
పనులు చేస్తానని చెప్తుండే, చేస్తాడు
ఆయన తెలివి ఆయన దగ్గర ఉంది, అట్లా కెపాసిటీ ఉంది, చేస్తాడు కాబట్టి నమ్మకం ఉంది నాకు.
ఏ అందరి లెక్క హామీలు ఇస్తున్నా
లేలే, ఏం లేదు, కరెక్ట్. ఇది చేస్తాడు, చేయగలుగుతాడు, చేస్తాడు కూడా.
అంత అవగాహన
నాకు అవగాహన ఉంది, నమ్మకం ఉంది.
పేరు భాషవాడ భిక్షపతి. మేము ఈ లోతుకుంట వాసులము. మా అభ్యర్థి రాచకొండ కృష్ణ గారు అనుభవజ్ఞుడు, చదువుకున్న వ్యక్తి. గత ముప్పై సంవత్సరాల నుంచి మేము రాజకీయంలో ఉన్నాం, మేము చేదోడు వాదుగా ఉన్నాం. అప్పటి సందైనా మేము కలిసే ఉన్నాం. మేము చేసే పనులు కూడా మేము చెప్పిన పనులు ఖచ్చితంగా చేస్తాం. అన్నగారికి బంపర్ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాం.
నా పేరు గోగు మహేష్. నేను రాచకొండ కృష్ణ గారి నాయకత్వంలో మూడవ వార్డు అభ్యర్థిగా ముందుకు వస్తున్నా. నేను ఈ గ్రామం మీద నేను గిట్ట కొద్ది ఎంతో అంతో చదువుకున్న వ్యక్తిని, నాకు గిట్ట అవగాహన ఉంది. సార్ గిట్ట గత ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఉంది, రాజకీయ అనుభవం ఉంది, సమస్యల మీద అవగాహన ఉంది. చదువుకున్న వ్యక్తి, అప్పట్లోనే డిగ్రీ బీఎస్సీ పూర్తి చేసిండు, బీఈడి గిట్ట పూర్తి చేసిండు. కాబట్టి సమస్యల మీద ప్రతి ఒక్క సమస్య మీద అవగాహన ఉంది. ప్రతి ఒక్క మాట నిలబెడతాడు. నిలబెట్టకుండా మేము మేము చేసి దా పనులను మేము చెప్పి ఎమ్మటుండి పనులు చేపిస్తాం. గ్రామ ప్రజలకు మేము వాగ్దానం ఇస్తున్నాం, అన్నకు అన్న పనులు ఖచ్చితంగా చేసి చూపిస్తాం. మమ్మల్ని అత్యధిక మెజార్టీతో ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనవి.
రాచకొండ కృష్ణ అన్న గెలిస్తే అన్ని పనులు మంచిగా చేస్తాడని మాకు కూడా నమ్మకం ఉంది.
ఇంకో ఇది పరిస్థితి అండి. మన రాచకొండ కృష్ణ గారు అభ్యర్థి చెప్పే మాటలు చూడండి. ఒకటే గమనించండి ప్రజలారా, ఆ ఆశ కోసం వచ్చేవాడు తన సంపాదనే చూసుకుంటాడు. ఆశయం కోసం వచ్చిన వాడే గ్రామ అభివృద్ధికి చూ- చూస్తాడు. ఈ పైసలకు మద్యానికి దాని దీనికి బానిసలు కాకుండా ఒక అవగాహన ఉన్న వ్యక్తిని ఎన్నుకుంటే మన గ్రామం డెవలప్ అయింది. ఒక మంచి వ్యక్తిని ఎన్నుకొని మంచి గ్రామ అభివృద్ధిలోకి మీరు అందరూ తోడ్పడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే.